Hello friends, welcome back to our channel. Second hand car కొనాలనుకుంటున్నారా? కేవలం 50,000 లోపు మారుతి సుజుకీలో పలు కార్లు విక్రయానికి అందుబాటులో ఉన్నాయి. లేట్ చేయకుండా ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ రోజుల్లో మధ్యతరగతి కుటుంబాల్లో కార్ల వినియోగం బాగా పెరిగింది. సొంత ఇల్లు తర్వాత మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా ప్రిఫర్ చేస్తోంది కారునే. షోరూమ్ కాకపోయినా సెకండ్ హ్యాండ్ కార్ అయినా సరే కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. కొంతమంది బిజినెస్ పరంగానూ సెకండ్ హ్యాండ్ కార్లకు ప్రాధాన్యతనిస్తున్నారు. ఈ నేపథ్యంలో సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్ కూడా బాగా పెరిగింది. అయితే సెకండ్ హ్యాండ్ కార్ అనగానే దాని కండిషన్పై అనేక సందేహాలు ఉంటాయి. మారుతి సుజుకి ట్రూ వాల్యూ లాంటి సైట్స్ ద్వారా తక్కువ ధరలో మంచి కండిషన్తో ఉన్న కార్లు ఎంచుకోవచ్చు. అంతేకాకుండా మన హైదరాబాద్లో అత్యంత చౌక ధరలో అందుబాటులో ఉన్న కొన్ని కార్ల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Number 1, Maruti 800 STD car విక్రయానికి ఉంది. పెట్రోల్ ఇంజిన్తో ఈ కారు ధర 35,000. ఇది 2007వ model car. Number 2, Maruti Alto LXI అమ్మకానికి ఉంది. పెట్రోల్ ఇంజిన్తో ఈ కారు 46,000 వస్తోంది. ఇది 2007వ model third hand car. Number 3, మరో మారుతి ఆల్టో LXI car అందుబాటులో ఉంది. ఈ పెట్రోల్ ఇంజిన్ కారు 49,000గా చెబుతున్నారు. ఇది 2009వ model car. Number 4, Maruti 800 STD విక్రయానికి ఉంది. దీని ధర 55,000గా ఉంది. ఇది పెట్రోల్ ఇంజన్ 2011వ మోడల్ కారు. ఇది కూడా థర్డ్ హ్యాండ్ కారు. మేము చెప్పిన ఈ కారు యొక్క వివరాలు మీకు నచ్చితే, మీరు అనుకున్న బడ్జెట్లో ఈ కార్లు కనుక కొనాలనుకుంటే లేట్ చేయకుండా వెంటనే మారుతి సుజుకి ట్రూ వాల్యూ వెబ్సైట్లో టెస్ట్ డ్రైవ్ బుక్ చేసుకోండి. లేదా మీరే స్వయంగా హైదరాబాద్ సందర్శించి అక్కడ మీకు నచ్చిన కార్ను ఎంపిక చేసుకుని టెస్ట్ డ్రైవ్ చేసి పేపర్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని కార్ను తీసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.